ప్రముఖ దర్శకుడు మణిరత్నం తన తాజా చిత్రం థగ్ లైఫ్ తో ప్రేక్షకుల ముందుకు రానున్నారు. అయితే ఆయన తీసిన అద్భుతమైన బ్లాక్బస్టర్ సినిమాల గురించి తెలుసుకుందాం. మణిరత్నం ఇండియా మెచ్చే దర్శకుల్లో ఒకరు. అలాంటి డైరెక్టర్ నుంచి ఇప్పుడు థగ్ లైఫ్ మూవీ రాబోతోంది. 1987 తర్వాత కమల్ హాసన్తో మణిరత్నం తీసిన సినిమా ఇది. గురువారం సినిమా రిలీజ్ కానున్న నేపథ్యంలో ఈ లెజెండరీ డైరెక్టర్ తీసిన గొప్ప సినిమాలు ఏవో ఒకసారి చూద్దాం. మణిరత్నం తీసిన సినిమాల్లో all time blockbuster, cult classic హోదా సొంతం చేసుకున్న సినిమా నాయకుడు. అంతేకాదు అతని సినిమాల్లో అత్యధిక IMDb rating 8.6 సొంతం చేసుకుంది. ఈ మూవీని యూట్యూబ్లో చూడొచ్చు. ఇందులో కమల్ హాసన్ నటన మరో లెవెల్ అని చెప్పొచ్చు. ఒకప్పుడు బాంబేని వణికించిన వరదరాజన్ ముదలియార్ జీవితం ఆధారంగా తెరకెక్కించిన మూవీ ఇది. మణిరత్నం తీసిన దళపతి మూవీకి 8.5 IMDb rating ఉంది. ఇది ఇద్దరు ప్రాణ స్నేహితుల చుట్టూ తిరిగే సినిమా. రజనీకాంత్, మమ్ముట్టిలాంటి సూపర్ స్టార్లు ఇందులో నటించారు. సూర్య, దేవరాజ్ పాత్రల్లో వీళ్ల నటనకు ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టారు. ప్రైమ్ వీడియోలో మూవీని చూడొచ్చు. 3. Mounaragam, Prime Video, YouTube. Mounaragam movie 1986లో వచ్చింది. IMDbలో 8.4 రేటింగ్ ఉంది. రేవతి, మోహన్, కార్తీక్ లాంటి వాళ్లు నటించారు. తన ప్రేమికుడిని కోల్పోయిన ఓ యువతి మరొకరిని పెళ్లి చేసుకుని అతనితో జీవితంలో అడ్జస్ట్ కావడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఈ మూవీ ప్రైమ్ వీడియో, యూట్యూబ్లలో అందుబాటులో ఉంది. 4. గీతాంజలి, ప్రైమ్ వీడియో. నాగార్జున కెరీర్లో తొలి బ్లాక్బస్టర్ గీతాంజలి. మణిరత్నం డైరెక్ట్ చేసిన ఈ సినిమా 1989లో రిలీజైంది. IMDbలో 8.3 రేటింగ్ సొంతం చేసుకుంది. త్వరలోనే చనిపోతామని తెలిసినా ప్రేమలో పడే ఓ యువ జంట చుట్టూ తిరిగే ప్రేమ కథ ఇది. ఓ కల్ట్ క్లాసిక్. ప్రైమ్ వీడియోలో చూడొచ్చు. అంజలి మరో సూపర్ క్లాసిక్ మూవీ. ఓ దివ్యాంగురాలైన చిన్నారి చుట్టూ తిరిగే స్టోరీ ఇది. షామిలి ఇందులో అద్భుతంగా నటించింది. చిన్నారులతోనే మణిరత్నం అద్భుతాలు చేయగలడని నిరూపించిన సినిమా ఇది. IMDbలో 8.2 రేటింగ్ ఉన్న ఈ మూవీని యూట్యూబ్లో ఫ్రీగా చూడొచ్చు. 6. Roja, Prime Video, YouTube. Mani Ratnam డైరెక్షన్లో 1992లో వచ్చిన మూవీ రోజా. కశ్మీర్ ఉగ్రవాదానికి ఓ అందమైన ప్రేమ కథను జోడించి ఈ లెజెండరీ తెరకెక్కించిన సినిమా ఇది.
ఈ మూవీని ప్రైమ్ వీడియోతో పాటు యూట్యూబ్లో చూడొచ్చు. ఐఎండిబిలో 8.1 రేటింగ్ ఉన్న సినిమా ఇది. 7. Bombay, Prime Video, YouTube. Bombay కూడా మణిరత్నం కెరీర్లోని బెస్ట్ సినిమాల్లో ఒకటి. 1992లో బాబ్రీ మసీదు కూల్చివేత తర్వాత అప్పటి బాంబే నగరంలో జరిగిన అల్లర్ల ఆధారంగా తెరకెక్కించిన మూవీ ఇది. ఈ సినిమా కూడా ప్రైమ్ వీడియో, యూట్యూబ్లలో అందుబాటులో ఉంది. ఐఎండిబిలో 8.1 రేటింగ్ సొంతం చేసుకుంది. మణిరత్నం గారి సినిమాలు తెలుగు సినిమా చరిత్రలో నిలిచిపోయేలా చేసిన అద్భుతమైన సృష్టులు. ఈ సినిమాలను OTTలో చూసి ఆస్వాదించండి.